పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందడి అయితే చేశారు. మొత్తం పులివెందుల్లో అక్కడ కంటి వైద్య శిబిరాన్ని ఏదైతే రాజారెడ్డి ఐ సెంటర్ని ఏదైతే ఏర్పాటు చేశారో మొత్తం అక్కడ మొత్తం ఆసుపత్రిని అంతటిని మొత్తం ఆయన పరిశీలించారు. మొత్తం ఆసుపత్రిలో ఎక్కడికక్కడ మొత్తం కలిగి తిరిగారు. ఆయన వచ్చారు అంటేనే ఇంకా పులివెందులో ఒక పండగ వాతావరణం ఉంటుంది కాబట్టి కార్యకర్తలు అక్కడ భారీగా తరలి వచ్చారు. వాళ్ళందరితో మాట్లాడారు, చర్చలు జరిపారు. ఈ ఆసుపత్రి ద్వారా ఎలాంటి వైద్య సదుపాయాలు అందబోతున్నాయి అనేది, ఎందుకంటే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో టైఅప్ పెట్టుకొని ఇద్దరు కలిసి ఈ ఇక్కడ వైద్య సేవలు అందించబోతున్న నేపథ్యంలో, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కూడా డాక్టర్గా గుర్తింపు ఉంది. ఇదే ఆసుపత్రిలో ఒక రకంగా పనిచేసి రూపాయి వైద్యుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు అప్పట్లో. ఈ ఆసుపత్రిని ఇప్పుడు అత్యాధునిక సౌకర్యాలతో తీర్చిదిద్దారు. రోజుకి ఐదు వేల ఆపరేషన్లు చేయగలిగే అత్యాధునిక పరికరాలను అందుబాటులో ఉంచారు. వైద్యశాలకు వైఎస్ఆర్ ఫౌండేషన్ స్థలాన్ని సమకూర్చడంతో పాటు సుమారు పది కోట్లు వెచ్చించి నూతన భవనం, అత్యాధునిక పరికరాలను కూడా సమకూర్చింది. ఆధునికీకరించిన ఈ నేత్ర వైద్యశాలను ఎల్వి ప్రసాద్ వైఎస్ రాజారెడ్డి కంటి వైద్య విజ్ఞాన సంస్థగా తీర్చిదిద్ది అత్యాధునిక కంటి వైద్య సేవలు అందించేలాగా సిద్ధం చేశారు. ఒక రకంగా ఇది అంటే మొన్న ఎలా అయితే పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తానని హామీ ఇచ్చాను, దానికి సంబంధించి రుణం మంజూరు చేశారు, కేటాయింపులు జరిపారు, త్వరలోనే ఆసుపత్రి రాబోతోంది అని చెప్పి ఎలా అయితే గర్వంగా చెప్పుకున్నారు. ఇక్కడైతే మాత్రం పులివెందుల్లో అంటే రాజారెడ్డి గారు లేదంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇప్పుడు అక్కడ ఆసుపత్రిని అయితే నియమించారు. అది కూడా కంటి వైద్యశాల వాళ్ళందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు పులివెందుల ప్రజానీకానికి. ప్రజలందరూ అయితే ఫుల్ హ్యాపీ, అక్కడ ఖుషి. ఎందుకంటే నియోజకవర్గ బాధ్యతల విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం విస్మరించట్లేదు. ఆయన అన్నింటినీ ప్రజలకు కావాల్సిన గుర్తు పెట్టుకొని ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను అయితే అందుబాటులో తీసుకొస్తున్నారు అనేది. అందుకే రెండు రోజుల పాటు అక్కడే ఉండి వాటన్నింటినీ చూసి దగ్గరుండి ఆ పనులన్నీ చూసుకొని జగన్మోహన్ రెడ్డి వెళ్ళారట అక్కడి నుంచి.